అయోధ్యలో దివ్యమైన రామ మందిరం త్వరలోనే ప్రారంభోత్సవం జరుపుకుంటుంది. జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లకు ప్రారంభం కానున్న అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల వరకు కొనసాగనుంది. అభిజిత్ ముహూర్తంలో ఎనభై నాలుగు సెకండ్ల పాటు ఈ మహత్తర ఘట్టం ఆవిష్కృతం కానుంది. వేద మంత్రోచ్చరణ మధ్య రామ్లల్లా విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించారు. అయితే సనాతన ధర్మంలో ఈ ప్రాణ ప్రతిష్ఠకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రాణం అంటే ప్రాణశక్తి, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. అంటే విగ్రహంలోకి ప్రాణశక్తిని స్థాపించడం అని అర్థం. అప్పటి వరకు ఉన్న ఆ విగ్రహాన్ని సాధారణంగా పరిగణించాలి. ఎప్పుడైతే ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో అప్పటి నుంచి విగ్రహంలోకి దైవం వచ్చి చేరుతుందని హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక హిందూ మతంలో ప్రాణ ప్రతిష్ఠ అనేది ఒక పవిత్రమైన వేడుక. కొత్తగా ఆలయం నిర్మించినా లేదా విగ్రహాన్ని పెడుతున్నా ఈ Prana Pratishtha చేస్తారు. అయితే విగ్రహం పాడైనా లేదా ఆలయం పునర్నిర్మించినా Prana Pratishtha చేస్తారు. దీనికి సరైన సమయం, ముహూర్తం చూసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు ప్రాణ ప్రతిష్టకు ముందు ఆ విగ్రహాన్ని పూజించారు. Prana Pratishtha ద్వారా విగ్రహానికి ప్రాణశక్తిని ప్రవేశపెట్టిన తరువాత పూజా కార్యక్రమాలు చేపడతారు. భక్తులు విగ్రహాన్ని కేవలం విగ్రహంగా మాత్రమే చూడకుండా దేవుళ్ల సజీవ రూపంగా భావిస్తున్నారు. Prana Pratishtha చేసిన విగ్రహంలో దేవుడు కొలువై ఉంటాడు. రామ్లల్లా ప్రతిష్టాపన కోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అనేక తేదీల్ని సూచించింది. జనవరి పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు దాదాపు ఐదు తేదీలు పేర్కొన్నాయి. అయితే చివరికి ఖరారు చేసిన ఈ ముహూర్తం వివరాలను ఉత్తరప్రదేశ్లోని వారణాసికి చెందిన సంఘవేద విద్యాలయ ఆచార్యులు, జ్యోతిషులు ఆచార్య గణేశ్వర్ శాస్త్రి ద్రవిడ్ తెలిపారు. సాధారణంగా ఐదు గ్రహాలు అనుకూలంగా ఉంటే అది మంచి ముహూర్తం అవుతుందని, ఈ రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టలో ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పారు. వృశ్చిక రాశి నవాంశం ఉన్న సమయంలో మేష లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుందని చెప్పారు. ఇక హిందూ మతంలో ప్రాణ ప్రతిష్ఠ అనేది ఒక పవిత్రమైన వేడుక. భక్తులు ఆ విగ్రహాన్ని కేవలం విగ్రహంగా మాత్రమే చూడకుండా దేవుళ్ల సజీవ రూపంగా భావిస్తున్నారు. Prana Pratishtha చేసిన విగ్రహంలో దేవుడు కొలువై ఉంటాడు.